అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు గత సంవత్సరం ఎన్నికల హామీలో భాగంగా మనకు అనేక పథకాలను అయితే ఇవ్వడం జరిగింది. అంటే నవరత్నాలనే పథకాలను అయితే తీసుకొచ్చి మనకు అవి సక్రమంగా అమలు కూడా చేసేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు మరొకసారి ఏపీలో ఎన్నికలైతే రాబోతున్నాయండి. కేవలం మరొక 50 రోజుల్లో ఎన్నికలైతే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో మనకు ప్రధాన పార్టీలన్నీ కూడా వారికి సంబంధించినటువంటి కొత్త కొత్త మేనిఫెస్టోలు అయితే విడుదల చేస్తున్నాయి. ఇందులో భాగంగా మనకు వైసీపీ పార్టీ, మనకు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఈ పథకాలను అమలు చేయొచ్చు. ఈ పథకాలను మనకు ఆల్రెడీ ఉన్న పథకాలను కొన్ని పథకాలను రెట్టింపు చేసి అలాగే కొన్ని కొత్త పథకాలను కూడా తీసుకురాబోతున్నట్లు మనకు ఏపీ ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మనకు ఈ మేనిఫెస్టోలో, అంటే ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మేనిఫెస్టోలో మనకు ఈ పథకాలు అయితే ఉండవచ్చని అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే ఈ పథకాలతో పాటు మనకు ఈ పథకాలను ఎప్పుడు విడుదల చేస్తారని చూస్తే, అంటే మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారని చూస్తే మనకు పల్నాడులో సిద్ధం సభ అయితే జరగబోతుంది 10 ఆ తారీఖున. మనకు ఆ రోజు అయితే మన CM JAGAN గారు అయితే ఈ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తారని చెప్పడం జరిగింది. ఇక మనకు ప్రధానంగా ఏ ఏ పథకాలపైన ఫోకస్ పెట్టింది, ఈసారి మళ్ళీ కూడా కొత్త పథకాలు ఏమున్నాయి, మనకు ఎవరెవరికి ఏ ఏ పథకాలు అమలవుతాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియోనే వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. లైక్ చేయండి, ఇప్పుడే లైక్ చేసేయండి. మీరు చూస్తున్నారు, మీరు ఇంకా లైక్ చేయట్లేదు, నేను చూస్తూనే ఉన్నాను. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మీ బంధువులకు, స్నేహితులకు, మీతో పాటు వారు కూడా తెలుసుకునే విధంగా చేయొచ్చు. దయచేసి ఇప్పుడే పక్కన షేర్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికలప్పుడు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా నవరత్నాలు అనే పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ నవరత్నాలు అనే పథకాలను అయితే సమర్థవంతంగా అమలు చేశారు. ఇక గతంలో మేనిఫెస్టోలో చెప్పిన పథకాలనే కాకుండా మరెన్నో కొత్త పథకాలను కూడా అమలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే అన్ని ప్రధాన పార్టీలు కూడా వారి వ్యూహాలను అయితే ముందుకైతే పెట్టాయి. ఇక మనకు ప్రస్తుతానికి ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా మరొకసారి కొత్త పథకాలను అయితే తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మేము పెడతాము. మళ్ళీ కూడా అందరికీ మేలు జరిగే విధంగా గతంలో ఏ విధంగా మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేశామో అదేవిధంగా ఇప్పుడు ప్రకటించే మేనిఫెస్టో కూడా వచ్చే ఎన్నికల్లో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఆ పథకాలను కూడా సమర్థవంతంగా అమలు చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఇక ఏ ఏ పథకాలు అమలు అవుతున్నాయి, ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది, ఎప్పుడు ఈ మేనిఫెస్టో అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారనే వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు రైతులకు సంబంధించి ప్రస్తుతానికైతే మనకు రైతు భరోసా అనే పథకం అయితే అందుబాటులో ఉంది. ఇక ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి మనకు ఏదైతే ఇప్పుడు 13,500 రూపాయలు అయితే ఇస్తున్నారండి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వంతో కలిపి. ఇక మరొకసారి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వంతో కలిపి రైతు భరోసా కింద 25,000 రూపాయలు ఇస్తామని కూడా ఇక్కడ కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా పథకాన్ని 25,000 రూపాయలు అయితే చేస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి 13,500 రూపాయలు కాకుండా మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రెండు కలుపుకుని 25,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. ఇక ఇప్పుడు మనకు ఆరోగ్యశ్రీ కింద మనకు ఉచిత వైద్యం అయితే చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. 1000 రూపాయల నుంచి కూడా మనకు 20 లక్షలు 30 లక్షల వరకు కూడా మనకు 20 లక్షల వరకు కూడా మనకు లిమిట్ అయితే ఉందన్నమాట. దాన్ని కూడా మనకు మరొకసారి ఇంకా కొంచెం పెంచే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి మరొక 10 లేదా 20 లక్షలు అయితే పెంచుతామని చెప్తున్నారు ఇప్పుడున్నటువంటి ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి. ఇక మూడో పథకం చూసుకుంటే అమ్మఒడి అనమాట. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి మనకు 15,000 రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది గతంలో. తర్వాత మనకు 13,000 రూపాయలు అయితే వేశారు. ఇక ఈ 13,000 రూపాయలను కాస్త ఒకేసారి మనకు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి 20,000 రూపాయలు చేస్తారటండి. 20,000 రూపాయలు అయితే ఇస్తారు అమ్మఒడి పథకానికి సంబంధించి. ఇంకా వచ్చే ఎన్నికల్లో కనుక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమ్మఒడి పథకాన్ని 13,000 నుంచి 7,000 రూపాయలు అనేది పెంచి 20,000 రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. ఇక వైఎస్ఆర్ పెన్షన్లు అండి. వైఎస్ఆర్ పెన్షన్లు తీసుకుంటే మనకు ఇప్పుడు 3,000 అయితే ఇస్తున్నారు. మళ్ళొకసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీరందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 5 లేదా 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. నాకు తెలిసి దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇచ్చేది మంచిది. ఎందుకంటే పక్క రాష్ట్రం మన తెలుగు రాష్ట్రంలో తెలంగాణలో వృద్ధులు, వితంతువులు వారికి 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు అనమాట. ఏపీ ప్రభుత్వం కూడా అదే విధంగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ను 20,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు కూడా పెంచుతామని చెప్పడం జరిగింది. ఇక ఇంపార్టెంట్ అండి, ఇవి ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉన్న పథకాలే. ఇక కొత్త పథకాలు ఏమైనా చూసుకున్నట్లయితే మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా రైతు రుణమాఫీని అయితే ప్రకటించబోతోందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికీ ఈ పథకం పైన అంటే ఈ రుణమాఫీ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే సాధ్యాసాధ్యాలను, విధి విధానాలను బ్యాంకులతో మాట్లాడి మనకు ప్రకటించే అవకాశం అయితే ఉంది. 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని కూడా ప్రకటిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండో చూసుకుంటే గతంలో ఏ విధంగా డ్వాక్రా రుణమాఫీ ఇచ్చారో అదేవిధంగా మరొకసారి మహిళలకు డ్వాక్రా రుణమాఫీ అయితే ఇవ్వబోతున్నారు. ఇక డ్వాక్రా రుణమాఫీ మరొక పథకంగా చెప్పుకోవచ్చు. ఇక మరొక పథకం చూసుకుంటే మనకు మన పక్క రాష్ట్రం తెలంగాణ, మన పక్క రాష్ట్రం కర్ణాటకలో ఏ విధంగా అయితే ఉచిత బస్సు ప్రయాణం ఉందో అదేవిధంగా మనకు మన ఆ ఏపీలో కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తారట మహిళలందరికీ కూడా. ఇదొక పథకం చెప్పుకోవచ్చు. ఇక 400 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్తున్నారండి. ఇప్పుడు చూసుకుంటే గ్యాస్ సిలిండర్ ధర మనకు 1000 రూపాయలు అయితే ఉందండి మన ఏపీలో.
దాదాపు డెలివరీ ఛార్జీతో కూడా కలుపుకుని 1000 రూపాయలు అయితే పడుతుంది ఒక సిలిండరు. ఇక సిలిండర్ ధరలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మన మహిళలకు ఇబ్బంది లేకుండా కేవలం 400 రూపాయలకే సిలిండర్ ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇదొక పథకాన్ని అయితే ప్రకటించిందండి. ఇక ఎవరైతే అర్హులైనటువంటి పేద మహిళలు ఉన్నారో, మనకు ఎవరైతే మనకు పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 3000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఇక ప్రతి నెల కూడా 3000 రూపాయల పెన్షన్ రూపంలో మాదిరి 3000 ప్రతి నెల కుటుంబంలో ఒక మహిళకు 3000 ఇస్తారట. ఇక విద్యా కార్డులు కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు. 5 లక్షల వరకు కూడా విద్యా కార్డులు ఉంటాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక పథకంగా ప్రకటించింది. ఇక ఎవరైతే ఇంటర్ పూర్తి చేస్తారో అమ్మాయిలందరికీ కూడా ఎలక్ట్రికల్ స్కూటీలు అయితే ఇస్తామని కూడా చెప్తూ ఉన్నారండి. ఈ విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కొత్త మేనిఫెస్టోని అయితే తీసుకురాబోతుంది ప్రజల్లోకి. ఇందులో గతంలో ఏవైతే నవరత్నాలు ఉన్నాయో ఆ నవరత్నాల్లో ఉన్నటువంటి పథకాలను ఒకదాన్ని కూడా వదలకుండా వాటికి ఇప్పుడు ఇస్తున్నటువంటి డబ్బులు కాకుండా వాటికి రెట్టింపు డబ్బులను అయితే చేయబోతున్నారు. వీటితో పాటు మనకు కొత్త పథకాలుగా చూసుకుంటే 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, ఇక విద్యార్థినులకు అంటే ఇంటర్ పూర్తి చేసినటువంటి విద్యార్థినులకు మనకు ఎలక్ట్రిక్ స్కూటర్లు, అలాగే మనకు విద్యా కార్డులు 5 లక్షల రూపాయల వరకు కూడా విద్యా కార్డులు, విద్యార్థులకు ల్యాప్టాప్స్ కూడా పంపిణీ చేయబోతున్నారండి. ఎవరైతే విద్యార్థులు చదువుకుంటున్నారో వారందరికీ కూడా ల్యాప్టాప్లు కూడా ఇస్తారట. ఇప్పుడైతే 8వ తరగతి వరకు కూడా ట్యాబ్లు అయితే ఇస్తున్నారు పిల్లలకు, 8వ తరగతి చదివే పిల్లలకు. ఇప్పుడు అలా కాకుండా మనకు డిగ్రీ, ఇంటర్ ఆ పైన చదివే పిల్లలందరికీ కూడా ల్యాప్టాప్స్ కూడా ఇస్తామని చెబుతూ ఉన్నారు. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేటు వైసీపీ మేనిఫెస్టోకి సంబంధించి. ఇక మరెన్నో అంశాలను చేరుస్తారా లేకపోతే ఉన్న పథకాలను మరికొంత ఇంప్లిమెంట్ చేసి ప్రకటిస్తారనేది మనం చూడాలి. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన కూడా నొక్కండి.